Hello friends, you welcome to Shyam Institute. We will discuss uh, today's current affairs. ఇవాళ కరెంట్ అఫైర్స్లో భాగంగా మనకి ఆంధ్రాలో green hydrogen plant green hydrogen plant so దీని గురించి డిస్కస్ చేస్తాం. మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ కదా. తర్వాత మహిళా ఆర్థిక స్వావలంబనలో దక్షిణాది హవా, నవరత్న కంపెనీల గురించి డిస్కస్ చేస్తాం. తర్వాత మహిళా స్నేహశీలి సర్పంచ్, మోడీ సఫారీ, శ్రీలంక మల్లేశ్వర శాంక్చురీ, ఇవి మనకి వార్తల్లో ఉన్న అంశాలు. వీటిని వన్ బై వన్ డిస్కస్ చేస్తూ వద్దాం. మొదటిగా మనం గనక గమనిస్తే మహిళా ఆర్థిక స్వావలంబన, ఆర్థిక స్వావలంబన స్వావలంబనలో దక్షిణ భారతదేశ హవా, దక్షిణ భారతదేశ హవా అంటున్నాం. దేనిలో? మహిళా సాధికారత, మహిళా స్వావలంబనలో అంటున్నాం. స్వావలంబన అంటే మనకి ఈ రుణాలలో తీసుకుంటున్న రుణాలలో, అంటే బ్యాంకుల నుంచి తీసుకుంటున్న రుణాలలో టాప్ క్లాస్లో ఉన్న స్టేట్స్ని అనౌన్స్ చేశారు. వాటిల్లో దక్షిణాది రాష్ట్రాల హవానే నడుస్తుంది. అంటే టాప్ ఫోర్లో దక్షిణాది రాష్ట్రాలే ఉన్నాయన్నమాట. అంటే బ్యాంకుల నుంచి తీసుకుంటున్న రుణాలలో మహిళలు అనమాట. వీటి లిస్టులో మనకి ఈ లిస్టులో తమిళనాడు మొదటి స్థానంలో ఉంది. తమిళనాడు దాదాపుగా నలభై నాలుగు శాతం నలభై నాలుగు శాతం రుణాలు మహిళలే ఈ రాష్ట్రంలో హోల్డ్ చేస్తున్నారనమాట. అది హయ్యెస్ట్ ఉంది. దీని తర్వాత మనకి సెకండ్ పొజిషన్లో ఆంధ్రప్రదేశ్ ఉంది, ఆంధ్రప్రదేశ్. మూడో స్థానంలో ఇంకొక తెలుగు రాష్ట్రం తెలంగాణ ఉంది. నాలుగో స్థానంలో మనకి కర్ణాటక ఉందన్నమాట. చూడండి, నాలుగు దక్షిణాది రాష్ట్రాలే. అందుకనే మనం స్వావలంబనలో దక్షిణాది రాష్ట్రాల హవా అని చెప్తున్నాం. నాలుగు రాష్ట్రాలు దక్షిణాది రాష్ట్రాలే. ఆంధ్రప్రదేశ్లో నలభై ఒక్క శాతం మహిళలు రుణాలు తీసుకుంటున్నారనమాట. మిగిలిన శాతం పురుషులని మీనింగ్ అది. నలభై నాలుగు శాతం ఇక్కడ మహిళలు రుణాలు తీసుకుంటున్నారు అని అంటే మిగిలిన శాతం ఎవరు అని అంటే దాన్ని ఖచ్చితంగా పురుషులని. ఇది ఒక కాంటెక్స్ట్. తర్వాత దీంతోపాటు మనం కనుక అబ్జర్వ్ చేస్తే ఈ రుణాలలో వీటిలో అర్బన్, సెమీ అర్బన్ ఉంటాయి కదా. సెమీ అర్బన్ సెమీ అర్బన్ అంటే ఏంటి అని అంటే పట్టణ ప్రాంతాలను కలుపుతూ ఉండే ప్రాంతాలు అనమాట. సెమీ అర్బన్ అంట. సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల్లో ఈ మొత్తం నలభై నాలుగు శాతం అన్నాం, తమిళనాడు అయినా ఆంధ్రప్రదేశ్ నలభై ఒకటి అన్నాం, తెలంగాణ, కర్ణాటక అన్నాం కదా. ఈ రుణాల్లో వీళ్ళు తీసుకునే రుణాలలో ఎక్కువ శాతం సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాలే ఉన్నాయి. అంటే సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల నుంచి అరవై శాతం మంది లోన్లు తీసుకుంటూ ఉంటే మిగిలిన నలభై శాతం పట్టణ ప్రాంతాల నుంచి లోన్లు తీసుకుంటున్నారు అనేది పాయింట్. అరవై శాతం ఎక్కడి నుంచి? సెమీ అర్బన్ అండ్ గ్రామీణ ప్రాంతాలు. వీరిలో కూడా మనకి వీరిలో కూడా ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు, వీళ్ళల్లో ముప్పై సంవత్సరాల లోపు ఉన్న స్త్రీలు ఎంతమంది అని అంటే ఇరవై ఏడు శాతం మంది ఉన్నారు. చూడండి, అన్నీ టాప్ క్లాస్లో ఉన్నాయి. ఈ రుణాలు తీసుకుంటున్న వాళ్ళల్లో కూడా మహిళల్లో ముప్పై సంవత్సరాల లోపు ఉన్నవాళ్ళు ఇరవై ఏడు శాతం ఉన్నారు. స్పెషలే కదా మరి, స్పెషల్గా మనం ట్రీట్ చేయాలి కదా. యా, ఇదనమాట పాయింట్. సో మొదటి నాలుగు రాష్ట్రాలు దక్షిణాదివే. తర్వాత అర్బన్, సెమీ అర్బన్, గ్రామీణ, సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల్లో, సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాలలో అరవై శాతం మంది మహిళలు రుణాలకు వస్తున్నారు. తర్వాత అంటే అరవై శాతం మెజారిటీ వీటి నుంచే వస్తున్నారని, అర్బన్ నుంచి తక్కువ, సెమీ అర్బన్ గ్రామీణ ప్రాంతాల నుంచి ఎక్కువ వస్తున్నారు అనేది ఉద్దేశం ఈ పాయింట్ది. ముప్పై సంవత్సరాల లోపు రుణాలు తీసుకుంటున్న వాళ్ళు ఇరవై ఏడు శాతం మంది ఉన్నారు. స్పెషలే కదా మరి ఇది, that's a point. తర్వాత మనం ఇంకొకటి కనుక చూస్తే ఇక్కడ అంటే సిబిల్ స్కోర్ చూసుకోవడం, అంటే సిబిల్ రుణాలకి సిబిల్ స్కోర్ ఇంపార్టెంట్ కదా, సిబిల్ స్కోర్ ఖచ్చితంగా చూసుకోవాలి కదా. ఈ సిబిల్ స్కోర్ని చెక్ చేసుకుంటున్న వాళ్ళలో సిబిల్ స్కోర్ ఎంత ఉంది మనది అని చెక్ చేసుకుంటున్న వాళ్ళలో సిబిల్ స్కోర్ దేనికి కావాలి, ఏదైనా రుణాన్ని తీసుకోవాలి అని అంటే సిబిల్ సిబిల్ స్కోర్ని బట్టే కదా ఇస్తారు, సిబిల్ స్కోర్ని బట్టే కదా. ఈ సిబిల్ స్కోర్ని చూసుకు చూసుకుంటున్న వాళ్ళల్లో చూసుకుంటున్న మహిళలు మనం కనుక అబ్జర్వ్ చేస్తే మహిళల లిస్టులో మొదటి స్థానంలో ఉన్నది మహారాష్ట్ర, మొదటి స్థానంలో ఉన్నది. ఈ లిస్టులో మహారాష్ట్ర మొదటి స్థానంలో ఉంది. తమిళనాడు రెండవ స్థానంలో ఉంటే తమిళనాడు రెండవ స్థానం, కర్ణాటక వచ్చినప్పటికీ మూడవ స్థానంలో, ఉత్తరప్రదేశ్ నాలుగవ స్థానంలో ఉంది, మనకి తెలంగాణ ఐదవ స్థానంలో ఉంది. ఈ లిస్టులో ఆంధ్రప్రదేశ్ టాప్ ఫైవ్లో లేదనమాట. అంటే సిబిల్ చెక్ చేసుకోవడం తెలిసిన మహిళలు, అంటే సిబిల్ చెక్ చేసుకోవడం అంటే ఈజీ ప్రాసెస్ కాదు కదా, దానికి కొంత డిజిటల్ నాలెడ్జ్, టెక్నికల్ నాలెడ్జ్ కావాలి. ఆ పరిస్థితుల్లో ఉన్న వాళ్ళు ఎంతమంది అని అంటే సిబిల్ స్కోర్ చెక్ చేసుకుంటున్న మహిళలు మహారాష్ట్ర టాప్ పొజిషన్లో ఉంది, తమిళనాడు నెక్స్ట్లో ఉంది, కర్ణాటక, ఉత్తరప్రదేశ్, తెలంగాణ ఉన్నాయి. ఇది మనకేంటి అని అంటే సిబిల్ స్కోర్ చెక్ చేసుకుంటున్న మహిళలు అన్నాం. ముందు మనం చూసింది ఏంటి, రుణాలు తీసుకోవడంలో మొదటి స్టేట్ తమిళనాడు అని, నెక్స్ట్ డే ఆంధ్రప్రదేశ్ అని చెక్ చేసుకున్నాం. ఇక్కడ అంటే ఈ రుణాలు తీసుకోవడము, తర్వాత పోతే సిబిల్ స్కోర్ చెక్ చేసుకోవడము, ఇవన్నీ మహిళల స్వావలంబనను తెలియజేస్తాయి అన్నమాట. వాళ్ళు ఎంత బిజినెస్ చేయడానికి ఇంట్రెస్ట్గా ఉన్నారు. రుణాలు తీసుకున్నారంటే లోన్ల కో రుణాలు లోన్లు తీసుకున్నారు అని అంటే దేనికోసం, ఏదో ఒక ఎంటర్ప్రెన్యూర్గా బిజినెస్ స్టార్ట్ చేయడం కోసమో ఇంకొక ఇంకొక యాక్టివిటీ కోసం కదా. సెల్ఫ్ హెల్ప్ గ్రూపుల పరిస్థితి కూడా అదే కదా. దీనిలో ఒక స్పెషల్ టాప్ కంటి కాంటెక్స్ట్ ఏంటి అని అంటే, విషయం ఏంటి అని అంటే, రాధిక అనే ఒక ఆవిడ జ్యూస్ మనకి అంటే ఈ నివేదిక, ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది ఎవరు అని అంటే మనకి ఈ ఇన్ఫర్మేషన్ ఇచ్చింది నీతి ఆయోగ్ అనమాట. నీతి ఆయోగ్ నీతి ఆయోగ్ సిఇఓ ఉన్నారు కదా, సిఈఓ బివిఆర్ సుబ్రహ్మణ్యం. యా ఈయన ఇచ్చిన నివేదిక అనమాట ఇది. సుబ్రహ్మణ్యం నీతి ఆయోగ్ ఇచ్చిన నివేదిక అనమాట. దీనిలో మనం కనుక గమనిస్తే, నీతి ఆయోగ్ ఆబ్జెక్టివ్ కనుక గమనిస్తే, వీళ్ళల్లో ఒక ఆవిడ జ్యూస్ షాప్ మెయింటైన్ చేస్తున్న తెలంగాణకి చెందిన ఒక రాధిక అనే ఒక వ్యక్తి, ఆవిడ చాలా నైస్గా నీతి ఆయోగ్కి ఒక మెయిల్ పంపించిందట. ఏమని అనంటే, నేను ఐదు లక్షల రూపాయల లోన్ తీసుకోవడానికి బ్యాంకులకు వెళ్తే రకరకాల రీజన్స్ వల్ల, అంటే సెక్యూరిటీ డిపాజిట్ లేదనో, అంటే ఎవరొకరు ఖచ్చితంగా హామీ ఇవ్వాలి కదా, హామీ లేదని, లేకపోతే రుణాన్ని నాకు ఇవ్వడానికి process late, lengthy process, late process వల్ల కానీ ఇలా నాకు తిరస్కరించారు లోన్ ఇవ్వడం. మీరు మహిళా సాధికారత, మహిళా స్వావలంబన అంటున్నారు, మరి రుణాలు తీసుకోవడం ఇంత కష్టమైతే మేము బిజినెస్ ఎలా చేస్తాం, మేము ముందుకు ఎలా వెళ్తాం, మేము ఎలా అభివృద్ధి చెందుతామని ఆవిడ నీతి ఆయోగ్కి పాయింట్అవుట్ చేస్తే, నీతి ఆయోగ్ ఆవిడ కన్స ఆవిడ పాయింట్ కన్సిడర్ చేసి బ్యాంకులకి వీళ్ళకి లోన్లు ఇచ్చే ప్రాసెస్లో కూడా మార్పులు తీసుకురండి, త్వరితగతిన వీళ్ళకి లోన్లు ఇవ్వడం, హామీ లేని రుణాలను కూడా మంజూరు చేయడానికి వీళ్ళకి ఇంపార్టెన్స్ ఇవ్వండి అని నీతి ఆయోగ్ అనౌన్స్ చేయడం జరిగింది బ్యాంకులకి. చూడండి, ఒక సాధారణ మహిళ జ్యూస్ షాప్ ఓనర్ ఎంత చేంజ్ తీసుకొచ్చారో చూడండి. వాటిని బేస్ చేసుకొని ఈ వ్యవస్థకు సంబంధించిన అంశాల మీద నీతి ఆయోగ్ దృష్టి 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 సారిస్తోంది కూడా అనమాట. That's a point. So ఇది మనకి ఇన్ఫర్మేషన్. క్లియర్గా ఇవి గుర్తుంచుకోవాలి. స్టేట్స్ ర్యాంక్స్ ఉన్నాయి కాబట్టి ఏ స్టేట్ ఏ పొజిషన్లో ఉందనేది తెలుసుకోవాలి. మనకి ఫస్ట్ పార్ట్లో ఆంధ్రప్రదేశ్ సెకండ్ పొజిషన్లో ఉంది కాబట్టి అది స్పెషల్గా మనం తెలుసుకోవాల్సిన అవసరం ఉంది. నెక్స్ట్ మనకి వెళ్దాం. నవరత్న కంపెనీలు. నవరత్న స్టేటస్ అంటాం కదా, మనకి పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ పిఎస్యూస్ అంటాం కదా, పబ్లిక్ సెక్టార్ యూనిట్స్ అంటాం, లేదా పబ్లిక్ సెక్టార్ ఎంటర్ప్రైజెస్ అంటాం. పిఎస్యూస్ అన్న లేదా పిఎస్ఈస్ అన్న C P S Es central public sector enterprises అన్న మనం దాదాపుగా ప్రభుత్వ రంగ సంస్థలు అని చెప్పుకుంటాం. వీటిల్లో మనకి మహారత్నాలు ఉంటాయి, మహారత్నాలు, నవరత్నాలు ఉంటాయి, నవరత్నాలు, తర్వాత మినీ రత్నాలు ఉంటాయి. ఇప్పుడు ఇది ఈ నవరత్నాలు ఎందుకు పాయింట్అవుట్ మనం చెప్పుకుంటున్నాము అని అంటే, వార్తల్లో దీనికి సంబంధించిన అంశం ఈ రెండు ఆర్గనైజేషన్స్ ఉన్నాయి. ఐఆర్సిటీసీ మనం బాగా రెగ్యులర్గా వినేది కదా, Indian Railways Catering and Tourism Corporation కదా, Indian Railways corp Indian Railways మనకి క్యాటరింగ్ అండ్ టూరిజం కార్పొరేషన్, తర్వాత ఇది Indian Railways Finance Corporation I R F C అంట. ఈ రెండింటికి నవరత్న స్టేటస్ ఇచ్చారనమాట. అందుకు వార్తల్లో ఉంది. ఈ రెండు కంపెనీలకి ప్రభుత్వ రంగ సంస్థలు, వీటికి నవరత్న స్టేటస్ ఇచ్చారు. సింపుల్గా మనం నవరత్న, మహారత్న, ఈ మినీరత్న అంటే ఏంటని చెప్పుకుంటే, ప్రభుత్వ రంగ సంస్థలు కనుక వాటి నికర ఆదాయాన్ని బట్టి సంవత్సరానికి, అంటే ఒక మూడు సంవత్సరాల్లో వాటికి వచ్చిన ఆదాయ సరాసరిని చూసి వాటికి మహారత్న స్టేటసో, నవరత్న స్టేటసో, మినీరత్న స్టేటసో ఇస్తారు.
ఇప్పుడు మహారత్న స్టేటస్ ఇవ్వాలి అని అనుకోండి, మహారత్న స్టేటస్ ఇవ్వాలి అని అంటే వాటికి వచ్చే నెట్ ప్రాఫిట్ కానీ, నెట్ వర్త్ కానీ, లేకపోతే గ్రాస్ గ్రాస్ అమౌంట్ కానీ, ఇలా వీటిని కన్సిడర్ చేసి ఒక పాయింట్ చెప్పేస్తుంది గవర్నమెంట్. ఇప్పుడు మనకి నవరత్న అవ్వాలి అనుకోండి, మహారత్న అవ్వాలి అనుకోండి, మొదట అది నవరత్న అయి ఉండాలి. నవరత్న అవ్వాలి అని అంటే అది ఖచ్చితంగా మినీరత్న కేటగిరీ వన్ కేటగిరీ టూ అయి ఉండాలి. అది కండిషన్ అనమాట జనరల్గా. సో ఇప్పుడు మరి వీటికి మహారత్న కంపెనీ కనుక అయితే దాదాపుగా ఐదు వేల కోట్ల రూపాయల దాకా ఐదు వేల కోట్ల రూపాయల దాకా ఎవరి పర్మిషన్, ప్రభుత్వ ప్రమేయం లేకుండా, అనుమతి లేకుండా కూడా పెట్టుబడులు పెట్టుకోవచ్చు. అదే నవరత్న కనుక అయితే వెయ్యి కోట్ల రూపాయల దాకా వెయ్యి కోట్ల రూపాయల పెట్టుబడులు పెట్టుకోవచ్చు ప్రభుత్వ అనుమతి లేకుండా. మినీరత్న కనుక అయితే దాదాపుగా ఐదు వందల కోట్ల రూపాయల దాకా పెట్టుబడి పెట్టుకోవచ్చు. ఇది ఒక సులభమైన వ్యవస్థ అనమాట. మనకి భారతదేశంలో ప్రస్తుతం పద్నాలుగు మహారత్నాలు, ఇప్పుడు వరకు ఉన్నది ఇరవై నాలుగు నవరత్నాలు. ఈ కేటగిరీ వన్, కేటగిరీ టూ అని ఉంటాయన్నమాట మినీ రత్నాల్లో. కేటగిరీ వన్ అయితే యాభై ఒకటి, కేటగిరీ టూ అయితే పదకొండు మినీ రత్నాలు ఉన్నాయి మనకి భారతదేశంలో. మా నవరత్నాల గురించి మనం మాట్లాడుతున్నాం కాబట్టి నవరత్నాలు ఇప్పటి వరకు ఉన్నది ఇరవై నాలుగు, ఇక్కడ ఇది ఇరవై ఐదు, ఇది ఇరవై ఆరు. అంటే నవరత్నాలు రెండు కొత్తవి యాడ్ అయ్యాయి, ఇరవై ఐదు, ఇరవై ఆరు, ఇరవై ఐదు ఐఆర్సిటిసి, ఇరవై ఆరు ఐఆర్ఎఫ్సి, ఈ రెండు అనమాట. ఇక్కడ మనకి కావాల్సిన అంశం ఏంటి అని అంటే, మనం ఒకసారి కనుక పాయింట్ కనుక చూస్తే ఇంకేమైనా ఎడిషనల్ థింగ్స్ మనం ఇక్కడ చెప్పుకోవాలని అంటే, నవరత్న స్టేటస్ రావాలి అని అంటే నవరత్న స్టేటస్ రావాలి అని అంటే వాటి అవి వాటికి ఉండాల్సిన అర్హత ఏంటి అని అంటే, నవరత్న స్టేటస్ రావాలి అని అంటే అర్హత అది మినీరత్న అయి ఉండాలి, మినీరత్న కేటగిరీ వన్ అయి ఉండాలి, కేటగిరీ వన్కి చెందిన మినీరత్న అయి ఉండాలి. మరి వీటికి వచ్చే ఉపయోగం ఏంటి, వీటికి వచ్చే బెనిఫిట్ ఏంటి, లబ్ధి ఏంటి అని అంటే, మరి నవరత్నగా గుర గుర్తించడం వల్ల ప్రపంచ మార్కెట్లో వీటికంటూ ఒక స్పెషల్ ప్రొవిజన్ అంటూ వస్తుంది, అంటే వీటికి గుర్తింపు వస్తుంది. అంతేకాకుండా ఇక్కడ ఉపయోగం ఏంటి అని అంటే, దాదాపుగా వెయ్యి కోట్ల రూపాయల దాకా, థౌజండ్ క్రోర్ రూపీస్ దాకా పెట్టుబడులు, థౌజండ్ రూపీస్ దాకా కోట్ల పెట్టుబడులు ప్రభుత్వ ప్రమేయం అనుమతి లేకుండా పెట్టుబడులు పెట్టేసుకోవచ్చు. వెంచర్ క్యాపిటల్స్లోనో లేకపోతే వేరే ప్రభుత్వ సంస్థలోనో ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసుకోవచ్చు, పెట్టుబడి పెట్టుకోవడానికి అవకాశం ఉంటుందన్నమాట. అది పాయింట్. ఇప్పుడు మనకి ఇక్కడున్న ఐఆర్సిటీసీ చూసామనుకోండి, మనకి ఐఆర్సిటీసీ ఐఆర్ఎఫ్సి కదా, ఐఆర్ఎఫ్సి పంతొమ్మిది వందల ఎనభై ఆరులో మనకి ఏర్పడ్డ సంస్థ అనమాట. ఇది న్యూఢిల్లీలో ఉంది దీని ప్రధాన కార్యాలయం.
రైల్వే ఫినాన్స్ కార్పొరేషన్ అంటే రైల్వేకి సంబంధించిన ఏవేవైతే ఆర్థికపరమైన అంశాలు ఉన్నాయో వాటిని చెక్ చేసే ఒక సంస్థ. ఐఆర్సిటీసీ వచ్చేటప్పటికి ఏంటి అంటే catering and tourist tourist corporation, tourism corporation. అంటే మనకి ఐఆర్సిటీసీ ప్రొవి ఫెసిలిటీస్ ప్రొవైడ్ చేస్తూ ఉంటారు కదా, మనకి ట్రైన్లో ఫుడ్ సప్లై కానీ, తర్వాత పోతే డిఫరెంట్ ప్లేసెస్కి కొత్త కొత్త ట్రైన్స్ని అలాట్ చేయడం కానీ ఇలాంటి సర్వీసెస్ చేస్తుంది అనమాట. ఐఆర్సిటీసీ వచ్చేటప్పటికి మనకి పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పడింది. దీని ప్రధాన కార్యాలయం కూడా మనకి న్యూఢిల్లీలోనే ఉందన్నమాట, న్యూఢిల్లీలోనే ఉంది. That is one. Next మనకి వెళ్దాం మనం. యా, ఆంధ్రాలో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్. ఎప్పటి నుంచో ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్స్ ఇంట్రడ్యూస్ చేస్తామని చెప్తున్నారు. గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్ అయితే ఈ గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి రెండు వేల ఇరవై మూడులోనే ఒప్పందం కుదిరిందనమాట. రెండు వేల ఇరవై మూడులోనే గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లో, గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్ మనకి రెండు వేల ఇరవై మూడులో జరిగిందనమాట విశాఖపట్నంలో. సో అక్కడ ఆ జరిగిన సందర్భంలోనే ఈ గ్లోబల్ ఇన్వెస్టర్స్ సమ్మిట్లోనే ఆంధ్రప్రదేశ్లో గ్రీన్ హైడ్రోజన్ ప్లాంట్కి ఒప్పందం కుదిరిందనమాట. దీనికి తిరుపతికి చెందిన రాక్మ్యాన్ ఇండస్ట్రీస్లో Hero Future Energies Hero Future Energies అనే మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు. ఆల్మోస్ట్ అంతా ఫిక్స్ అయిపోయిందనమాట, టర్న్ అయిపోయిందనమాట. సో ఎక్కడ రాక్మెన్ ఇండస్ట్రీస్లో హీరో ఫ్యూచర్ ఎనర్జీస్ మొదటి గ్రీన్ హైడ్రోజన్ ప్రాజెక్ట్ని ఇంట్రడ్యూస్ చేయబోతోంది. ఆంధ్రప్రదేశ్లో తిరుపతి మొదటి ప్లేస్ అనమాట, అది గుర్తుంచుకోవాలి. మొట్టమొదటి ప్లాంట్ ఎక్కడ అని అడుగుతాడు మనకి తిరుపతి. తిరుపతి కంపెనీ ఏది? తిరుపతి రాక్మెన్ ఇండస్ట్రీస్లో గల Hero Future Energies, Hero Future Energies Energies అనమాట. ఈ పెట్టుబడుల విలువ ఎంత అంటే వీళ్ళు చెప్తున్న ప్రకారం ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు ఇవి, ముప్పై వేల కోట్ల రూపాయల పెట్టుబడులు. వీటి ద్వారా దాదాపుగా పదివేల మందికి ఉపాధి ఉపాధి దొరికే అవకాశం ఉందని కూడా చెప్తున్నారు. అదొక పాయింట్, ఓకేనా. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. యా, మహిళా స్నేహశీలి సర్పంచ్. ఈ స్నేహశీలి సర్పంచ్ అంటారు కదా, స్నేహశీలి సర్పంచ్ అంటే ఫ్రెండ్లీ సర్పంచ్ అనమాట. ఎమికబుల్ అనొచ్చు, ఎమికబుల్ సర్పంచ్ అనొచ్చు, లేదా ఫ్రెండ్లీ సర్పంచ్ అనాలి. ఫ్రెండ్లీ ఫ్రెండ్లీ సర్పంచ్ అనమాట. ఈవిడ మనకి మహిళా స్నేహశీలి సర్పంచ్గా మనకి అన్నమయ్య జిల్లా పీలేరు ఉంది కదా, అన్నమయ్య జిల్లా, అన్నమయ్య డిస్ట్రిక్ట్ పీలేరు. ఈ పీలేరుకు చెందిన, పీలేరు మండలానికి చెందిన జాండ్ల అనే గ్రామ సర్పంచ్ ఈ నీలిమ అనే ఆవిడని ఈ పర్టికులర్ కేంద్ర ప్రభుత్వం స్నేహశీలి స్నేహశీలి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగిందనమాట. స్నేహశీలి సర్పంచ్గా ఎందుకు అంటే ఇక్కడ చూడండి, నాలుగేళ్లుగా ఈవిడ ప్రజల సమస్యల పరిష్కారానికి ప్రాధాన్యత ఇస్తూ ప్రభుత్వ పథకాలు లబ్ధిదారులకు అందించడంలో విశేష విశేష కృషి చేశారనమాట.
అంతేకాకుండా ఈ నెల నాలుగు ఐదు తేదీల్లో ఢిల్లీలో జరిగే జాతీయ స్థాయి సమావేశానికి ఈవిడ హాజరు కానున్నారు. ఈ హాజరైన చోట ఈవిడికి ఈ అవార్డుని ప్రస ఇవ్వడం జరుగుతుందన్నమాట. చాలా స్పెషల్ కదా. ఇలా గుర్తిస్తే ఎక్కడ ఎక్కడ ఢిల్లీ, ఎక్కడ ఆంధ్రప్రదేశ్, ఎక్కడ అన్నమయ్య జిల్లా, అన్నమయ్య జిల్లాలో ఎక్కడ పీలేరు పీలేరు మండలం ఎక్కడ, తర్వాత పోతే గ్రామం వచ్చినప్పటికి జాండ్ల గ్రామం ఎక్కడ, చూడండి ఎక్కడో రిమోట్గా ఉన్న వాళ్ళని కూడా రికగ్నైజ్ చేస్తున్నారు. చాలా ఇంపార్టెంట్ అది. సో అలా ఈవిడికి స్నేహశీలి సర్పంచ్గా ఎన్నుకోవడం జరిగింది. స్నేహశీలి సర్పంచ్, ఆ ఫ్రెండ్లీ సర్పంచ్. విధుల విధుల నిర్వహణలో రాజీ పడకుండా, విధుల నిర్వహణలో నిర్వహణలో రాజీ పడని కారణంగా, రాజీ పడకుండా ఆవిడ ప్రజలలో మమేకమై ప్రజలతోటి ఉంటూ ప్రజల అవసరాలను తీరుస్తూ వాళ్ళకి కావాల్సిన ఫెసిలిటీస్ని ప్రభుత్వం దృష్టికి తీసుకువెళ్ళి వాటిని సకాలంలో జరిగే విధంగా చేస్తుంది కాబట్టి ఆవిడకి ఈ అవార్డుని ఇవ్వడం జరిగిందనమాట. That is a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. ఇక్కడ చూద్దాం, రైతన్న ఐడి, కిసాన్ పెహచాన్ పత్ర అనే కాన్సెప్ట్ ఇంట్రడ్యూస్ చేశారు. కిసాన్ పెహచాన్ పత్ర, పెహచాన్ అంటే గుర్తింపు అనమాట. కిసాన్ పెహచాన్ పత్ర. ఈ కిసాన్ పెహచాన్ పత్ర దేనికి అంటే రైతుల్ని ఐడెంటిఫై చేయడానికి. రైతులను ఐడెంటిఫై చేసి వీళ్ళని ప్రతి రైతుకి ఇవ్వబడుతుందన్నమాట ఈ కార్డు, పెహచాన్ కార్డు, కిసాన్ పెహచాన్ కార్డు. దీని ద్వారా ఏమవుతుంది అంటే లాభం ఏంటి అంటే రైతులకున్న భూమి కానీ పండించిన పంటలు ఇలాంటి వివరాలు ఇందులో పొందుపరుస్తారనమాట. వాళ్ళకున్న భూమిని, పండించిన పంటలను పొందుపరుస్తారు. దీని ద్వారా ఏమవుతుంది, ఇది కూడా దాదాపుగా మనకి ఆధార్ లాగానే ఉపయోగపడుతుంది. దీనిలో ఏంటి, ఈ రైతుకు సంబంధించిన అంశాలన్నీ ఉంటాయి. ఇవి వీళ్ళకి ఎక్కడెక్కడ ఉపయోగపడుతుంది, ఏమన్నా రుణాలు తీసుకోవాలి బ్యాంకుల నుంచి అంటే ఉపయోగపడుతుంది. వీళ్ళకి ప్రభుత్వం నుంచి ఏమన్నా రాయితీలు ప్రభుత్వం డైరెక్ట్గా వీళ్ళ అకౌంట్లోకి వెయ్యాలి అన్నప్పుడు ఉపయోగపడుతుంది. వీళ్ళకంటూ ఒక ఐడెం ఐడెంటిటీని ఇస్తుంది అనమాట. అందుకని ఈ కార్డుని ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. రాష్ట్ర ప్రభుత్వాల సహకారంతో ఇప్పటికే దీన్ని పదకొండు రాష్ట్రాలకు చెందిన మూడు పాయింట్ ఐదు కోట్లకు పైగా రైతులకి దీన్ని అందించడం జరిగారనమాట. ఈ కార్డులు అందించడం జరిగింది. వీటిలో టాప్ ఉన్న కంట్రీస్లో, టాప్ ఉన్న స్టేట్స్లో, రాష్ట్రాల్లో మనకి అంటే ఈ డిజిటల్ ఐడీలను ఎక్కువ ఎక్కువ శాతం ఇచ్చింది, డిస్ట్రిబ్యూట్ చేసింది ఎక్కడంటే మనకి హయ్యెస్ట్ ఉత్తరప్రదేశ్ అనమాట. ఉత్తరప్రదేశ్ హయ్యెస్ట్ దాదాపుగా వన్ ట్వంటీ ల్యాక్స్ అనమాట. నూట ఇరవై లక్షలు, నూట ఇరవై లక్షలు అంటే కోటి ఇరవై లక్షలు అనమాట. కోటి ఇరవై లక్షల దాకా ఇచ్చారు హయ్యెస్ట్ అది. సెకండ్ మహారాష్ట్ర మనకి, సెకండ్ మహారాష్ట్ర దాదాపుగా అరవై ఐదు లక్షలు అనమాట, సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ ఇచ్చారు అక్కడ. మూడవది వచ్చేటప్పటికి మధ్యప్రదేశ్, మధ్యప్రదేశ్ వచ్చేటప్పటికి యాభై ఆరు లక్షలు. తర్వాత గుజరాత్ ఉంది, గుజరాత్ వచ్చేటప్పటికి మూడు పాయింట్ తొమ్మిది లక్షలు. నెక్స్ట్ పొజిషన్లో వచ్చేటప్పటికి మనకి ఆంధ్రప్రదేశ్ ఉంది. ఆంధ్రప్రదేశ్ వచ్చేటప్పటికి రెండు పాయింట్ తొమ్మిది లక్షలు, టూ పాయింట్ నైన్ ల్యాక్స్ అనమాట. ఇన్ని కార్డ్స్ని డిస్ట్రిబ్యూట్ చేయడం జరిగింది. కార్డు పేరేంటి? కిసాన్ పెహచాన్ పత్ర. ఆధార్ లాగానే ఇది పనిచేస్తుంది. దీనిలో వీళ్ళ భూమి విషయాలని, వీళ్ళు పండించిన పంటల విషయాలని దీనిలో దాన్ని ఇంక్లూడ్ చేయడం, అంటే దీనిలో ఉంచడం జరుగుతుందన్నమాట. That's a point. తర్వాత చూద్దాం, గిర్ అభయారణ్యంలో మోడీ సఫారీ. నిన్న మనకి మనకి థర్డ్ ట్వంటీ ఫిఫ్త్ ఇది మనకి వరల్డ్ వైల్డ్ లైఫ్ డే అని చెప్పుకున్నాం కదా. వరల్డ్ వైల్డ్ లైఫ్ డే, వన్యప్రాణుల దినోత్సవం అని చెప్పుకున్నాం, ప్రపంచ వన్యప్రాణుల దినోత్సవం. ఈ సందర్భంగా ప్రధానమంత్రి మనకి అక్కడ గుజరాత్లోని గుజరాత్లో ఉన్న ఈ అభయారణ్యాన్ని సఫారీకి వెళ్ళడం జరిగిందనమాట. గుజరాత్లో సాసన్ ప్రపంచ వన్యప్రాణి దినోత్సవం సందర్భంగా దీన్ని ప్రధానమంత్రి ప దీనిలో పర్యటించడం జరిగిందనమాట. దానిలో ఈయన ఈ పర్యటనలో ఈ అభయారణ్యంలో ఇది దేనికి బాగా ప్రాముఖ్యత పొందింది అని అంటే గిర్ సింహాలకి ప్రముఖమైందనమాట. ఇది దీనిలో గిర్ సింహాలు పెరిగాయని, వాటి ఆలనా పాలన బాగా జరుగుతోందని ఆయన చెప్పడం జరిగిందనమాట. ఏంని విజిట్ చేశారు అని అంటే మనం గుర్తుంచుకోవాల్సింది ఏంటి అంటే మనకి గుజరాత్లోని జునాగఢ్ జిల్లాలో ఉన్న గిర్ అభయారణ్యంలో, గుజరాత్లోని జునాగఢ్ గుజరాత్లోని జునాగఢ్ జునాగఢ్లోని గిర్ అభయారణ్యం, గిర్ శాంక్చురీ, దీన్ని విజిట్ చేయడం జరిగిందనమాట. సో ఇక్కడ మనకి కనుక గమనిస్తే భారతీయ నదుల్లో ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్లు ఉన్నాయనే కాన్సెప్ట్ కూడా చెప్పారు. ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు డాల్ఫిన్లు దీనిలో అంటే ఇక్కడ ఒక నాలుగు రాష్ట్రాల్లో ఉన్నాయని చెప్పారు. వాటి గురించి మనం డిస్కస్ చేద్దాం ఈ డాల్ఫిన్ల గురించి. నాలుగు రాష్ట్రాల్లో ఇవి బాగా స్పెషల్గా కనిపిస్తున్నాయి ఈ డాల్ఫిన్లు అని చెప్పారు. ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు దీనిలో గంగా నది, బ్రహ్మపుత్ర నదికి చెందిన డాల్ఫిన్లు, వాటితో పాటు గంగా ఉపనదికి బ్రహ్మపుత్ర ఉపనదిలో కూడా ఈ డాల్ఫిన్లను కనుగొనడం జరిగిందనమాట. ఆరు వేల మూడు వందల ఇరవై ఏడు ఇరవై మూ ఇరవై ఏడు డాల్ఫిన్లు అనమాట. సో ఇది మనకి గిర్ అభయారణ్యంలో మోడీ సఫారీ. ఎక్కడ దేనిలో ఎక్కడ విజిట్ చేశారని అడుగుతారు. జునాగఢ్ జిల్లాలోని గిర్ అభయారణ్యంలో పర్యటించడం జరిగింది. సఫారీ అని అంటే తెలుసు కదా మీకు, దూరం నుంచి మనం కెమెరాలో నుంచి కానీ వాటిని ఫొటోస్ తీసుకోవడం లేదా బైనాక్యులర్స్ తోటి వాటిని చూడడం, ఇలాంటి అవకాశం ఇచ్చేదాన్ని మనం సఫారీ అంటాం. ఆ జంతువుల్ని దూరం నుంచి చూసే అవకాశం అనమాట. That's a point. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. అభివృద్ధికి అమ్మ భాష, మాతృభాష ప్రాముఖ్యతను తెలుపుతూ, మాతృభాష ప్రాముఖ్యతను మనం హైలైట్ చేస్తూ ఇక్కడ ఒక జాతి ప్రజల అస్తిత్వానికి చిహ్నంగా మనం మాతృభాషను చెప్తాం. అయితే ఇక్కడ కొన్ని దేశాల్లో అంటే వివిధ దేశాల్లో వాళ్ళ మాతృభాషలు అక్కడ ఆ దేశంలో ఉన్న భాషల పుట్టిన భాషలు కొంత కొంత భాగం అంతరించిపోతూ రాగా ఇప్పుడు మిగిలిన వాటిల్లో హయ్యెస్ట్ ఎక్కువ భాషలని, మాతృభాషల్ని ప్రొటెక్ట్ చేసుకున్న దేశంగా మనం ఏం చెప్తాము అంటే పపువా గినియా అని చెప్తాం, పపువా న్యూ గినియా అని చెప్తాం, Papua New Guinea New Guinea చెప్పుకుంటాం. దీనిలో దాదాపుగా వీళ్ళు ఎనిమిది వందల నలభై భాషలని ప్రొటెక్ట్ చేసుకున్నారు వీళ్ళు. మనకి ఎస్ఐఎల్ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం ఎనిమిది వందల నలభై భాషలు, ప్రపంచంలోనే ఎక్కువ భాషలని వీళ్ళు ప్రాథమిక విద్యను కూడా మాతృభాషలోనే వెళ్తూ భాషలని ప్రొటెక్ట్ చేసుకున్న, మాతృభాషను ప్రొటెక్ట్ చేసుకున్న దేశంగా, ఎక్కువ భాషల్ని ప్రొటెక్ట్ చేసుకున్న దేశంగా మనకి పపువా గినియా కనిపిస్తుంది. ఇదే కోవలో సెకండ్ పొజిషన్లో మనకి ఇండోనేషియా ఉంది. ఇండోనేషియా ఏడు వందల పది భాషలని. తర్వాత నైజీరియా ఉంది. నైజీరియా వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై మూడు భాషలను ప్రొటెక్ట్ చేసుకుంది. ఇదే కోవలో భారతదేశం వచ్చేటప్పటికి మనకి నాలుగో పొజిషన్లో ఉంది ఇండియా. ఇండియా ఫోర్త్ పొజిషన్లో మనకి నాలుగు వందల యాభై మూడు భాషలు. నైజీరియా వచ్చేటప్పటికి నాలుగు వందల ఐదు వందల ముప్పై భాషలు, నైజీరియా ఐదు వందల ముప్పై భాషలు, ఇండియా వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై మూడు భాషలు. ఐదో పొజిషన్లో చైనా ఉంది మనకి. చైనా వచ్చేటప్పటికి మూడు వందల ఆరు భాషలు. ఇవి టాప్ ఫైవ్ కంట్రీస్ అనమాట. పపువా గినియా I ఎనిమిది వందల నలభై భాషల్ని వాళ్ళ దేశంలో ఇప్పటికీ వాటి మనుగడలో ఉన్న భాషలు అనమాట. ఇండోనేషియాలో ఏడు వందల పది భాషలు, నైజీరియా ఐదు ముప్పై భాషలు, భారతదేశం వచ్చేటప్పటికి నాలుగు వందల యాభై మూడు భాషలు, చైనా వచ్చేటప్పటికి మూడు వందల ఆరు భాషలు. తర్వాత పొజిషన్లో మెక్సికో, కెమెరూన్, అమెరికా. అమెరికా రెండు వందల ముప్పై ఆరు భాషలు అయితే ఆస్ట్రేలియా రెండు వందల ఇరవై నాలుగు భాషలు, బ్రెజిల్ రెండు వేల ఇరవై రెండు భాషల్లో వాటిని ప్రొటెక్ట్ చేసుకున్నాయన్నమాట. వాటిని అంతరించకుండా కాపాడుకుంటున్నాయన్నమాట. సో ఇక్కడ మనకి నేడు చాలా భాషల్లో వందల సంఖ్యలో జీవద్భావ జీవద్భాషలు ఉన్నాయి. జీవద్భాషలు అంటే నివసి ఇంకా ఇప్పటికీ ఉన్న భాషలు అనమాట, జీవించి ఉన్న భాషలు. సో కొన్ని భాషలు ఏమయ్యాయి అని అంటే ఆయా నోటి నుంచే వినబడుతున్నాయి. కొన్ని భాషలు ఏమవుతున్నాయంటే జీవద్భావ జీవద్భావాల సంఖ్య జీవద్భాషల సంఖ్య మనకి ఇప్పుడు ఇప్పటికీ ఉన్న భాషల సంఖ్య మనకి ఇక్కడ లిస్ట్ అవుట్ చేశాడు. చాలా స్పెషల్గా అనౌన్స్ చేశాడు. అభివృద్ధికి మాతృభాష ఖచ్చితంగా దోహదపడుతుందని. ఎందుకంటే చాలా దేశాల్లో చాలా రాష్ట్రాల్లో వాళ్ళ మాతృభాషలో చెప్పిన అంశం ఎక్కువ రోజులు గుర్తుంటుంది, మాతృభాషను చదవడానికి ఈజీగా ఉంటుంది. సో ఇన్ని అంశాలకి మనం గనక అబ్జర్వ్ చేస్తే మాతృభాష ప్రాముఖ్యతను చెప్తూ ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ఇదనమాట. తర్వాత నెక్స్ట్ వన్కి వెళ్దాం. డెజర్ట్ హంట్. డెజర్ట్ హంట్ ఎడారి వేట అంటాం కదా, డెజర్ట్ హంట్ వ్యాయామం అనమాట. ఇది ఎక్సర్సైజ్. డెజర్ట్ హంట్ ఎక్సర్సైజ్ ఇది మనకి ఎక్కడ జరిగింది అనేది చూస్తే మనం ఒకసారి మనకి ఇక్కడ జోధ్పూర్లో జరిగింది. జోధ్పూర్ జోధ్పూర్ రాజస్థాన్లో జరిగింది అనమాట. రాజస్థాన్లో మనకి ఇండియన్ ఎయిర్ ఫోర్స్ ఐఏఎఫ్ ప్రాంగణంలో జరిగిందనమాట. అది జోధ్పూర్, రాజస్థాన్లోని Jodhpur I A F Indian air force ప్రాంగణంలో మనకి డెస్ట్ డెజర్ట్ హంట్ అనే వ్యాయామం జరిగింది. ఈజీగా గుర్తుంటుంది ఇది, ఎందుకు అంటే డెజర్ట్ అంటున్నాం కదా, డెజర్ట్ అంటే ఎడారి కదా, మనకి రాజస్థాన్ చెప్ బాగా తెలిసిన ఫేమస్ ఎడారి కదా అది, కాబట్టి ఛాన్స్ ఈజీగా గుర్తుంటుంది. తర్వాత ఇక్కడ దీనిలో ఎవరెవరు పాల్గొన్నారు అని అంటే అంటే ఇది ట్రై సర్వీసెస్కి జరుగుతుందన్నమాట. ట్రై సర్వీసెస్ అంటాం కదా, ట్రై సర్వీసెస్ అంటే త్రిదళాలు ఉన్నాయి కదా, ఈ త్రిదళాలు దీనిలో పాల్గొంటాయన్నమాట. ఈ త్రిదళాలకి సంబంధించిన paramilitary special forces, paramilitary special forces, దాంతోపాటు నౌకాదళానికి చెందిన మెరైన్ కమాండోస్, ఇది నావెల్ కదా, ఇది నావెల్, ఇది ఆర్మీ అన్నమాట. అలాగే వైమానికానికి సంబంధించిన గరుడా స్పెషల్ ఫోర్సెస్, ఇది ఎయిర్ ఫోర్స్కి సంబంధించిన, ఇది ఎయిర్ ఫోర్స్, ఇది ఆర్మీ. ఈ మూడు త్రిదళాలు మూడు దీనిలో పాల్గొంటాయన్నమాట. అంటే వాళ్ళ వాళ్ళ విన్యాసాలని, వాళ్ళ మెలకువలు, కొత్త మెలకువలు ఏవైతే ఉన్నాయో వాటిని ప్రదర్శిస్తాయన్నమాట. సో పారామిలిటరీకి సంబంధించిన స్పెషల్ ఫోర్సెస్, నౌకాదళానికి సంబంధించిన మెరైన్ కమాండోస్ అండ్ వైమానికానికి సంబంధించిన గరుడా స్పెషల్ స్పెషల్ ఫోర్సెస్, ఇవి మూడు పాల్గొన్నాయన్నమాట దీనిలో. అది పాయింట్. చలో నెక్స్ట్ వన్కి వెళ్దాం. నెక్స్ట్ పాయింట్ చూద్దాం. శ్రీ లంకమల్లేశ్వర శాంక్చురీ. ఈ లంకమల్లేశ్వర శాంక్చురీ మనకి ఇది ఆంధ్రప్రదేశ్లో ఉన్నదన్నమాట. ఆంధ్రప్రదేశ్లో ఇది ఆంధ్రప్రదేశ్ కడప జిల్లాలో కడప జిల్లాలో పెన్నా నది పెన్నా నది పరివాహకంగా ఉందన్నమాట. పరివాహక ప్రాంతం అన్నమాట. ఏది? శ్రీ లంకమల్లేశ్ శ్రీ లంకమల్లేశ్వర శాంక్చురీ. ఈ శ్రీలం శ్రీ లంకమల్లేశ్వర శాంక్చురీ ఇది మనకి చిన్న శాంక్చురీనే, కానీ ఇక్కడ చాలా స్పెషల్ థింగ్స్ ఉన్నాయి. రీసెంట్గా వార్తల్లో ఎందుకు ఉంది అని అంటే ఇది ఇక్కడ మనకి పురాతన రాతి కళ మరియు శాసనాలు దొరికాయి అన్నమాట. రాతి కళలు, పురాతన రాతి కళలు మరియు కొన్ని శాసనాలు జరిగాయి అన్నమాట. కొన్ని రాజుల శాసనాలు ఉంటాయి కదా, ఇన్స్క్రిప్షన్స్ అంటాం కదా, అవి దొరికాయి అన్నమాట ఇక్కడ. దేనిలో? శ్రీ లంకమల్లేశ్వర శాంక్చురీ. ఇది ఎక్కడ ఉంది అంటే మనకి కడప డిస్టిక్లో, ఆంధ్రప్రదేశ్లోని కడప జిల్లాలో ఉందన్నమాట. పెన్నా నదీ తీరంగా ఉంటుంది. ఇక్కడ ఏంటి అని అంటే ఇది చాలా అంటే ఇక్కడ మనకి గంధపు చెక్కలకి, గంధపు చెక్కలు ఉంటాయి కదా, యా దానికి బాగా ఫేమస్ అయ్యేది. అంతేకాకుండా ఈ అభయారణ్యం కనుక వస్తే మనం కనుక చూస్తే, ఈ శాంక్చురీ కనుక చూస్తే కొన్ని రకాల జింకలు, తర్వాత పోతే నక్కలు, ఇలాంటి కొన్ని స్పెషల్ యానిమల్స్ కనిపిస్తాయి. వాటిలో అన్నిటికంటే ఒక స్పెషల్ థింగ్ ఉంది ఇక్కడ, దాని గురించి మనం ఖచ్చితంగా చెప్పుకొని తీరాలి. అదేంటి అని అంటే ఇదిగోండి మనకి ఇక్కడ కనిపిస్తున్న జడ్డాన్ కోర్సర్ అనమాట. ఈ జర్డాన్ కోర్సర్ అనేది ఏంటి అని అంటే ఇక్కడ కనిపిస్తుంది చూడండి, ఈ జర్డాన్ కోర్సర్కి ఒక స్పెషాలిటీ ఉంది. ఇదిగోండి, ఇది ఈ జర్డాన్ కోర్సర్ ఇక్కడ కనిపిస్తుంది కదా పక్షి, దీన్నే జర్డాన్ కోర్డర్ జర్డాన్ కోర్సర్ అంటారు. ఈ జర్డాన్ కోర్సర్ దాదాపుగా ఇక్కడ పంతొమ్మిది వందల ఎనభై ఎనభై ఆరు ఎనభై ఐదు ఆ టైంలో ఇక్కడ కనిపించింది, ఈ అభయారణ్యంలో కనిపించింది. తర్వాత ఇది కనిపించలేదన్నమాట. అప్పుడు కనిపిస్తే ఒక రైతుకి ఆయన తీసుకువెళ్ళి ఈ పరిశోధన పరిశోధనలకు పరిశోధకులకి ఇవ్వగానే దీన్ని చెక్ చేయండి అండి అని ఇలా దొరికింది నాకు అని ఇస్తే, ఓన్లీ రాత్రిపూట మాత్రమే వచ్చే కోడి అనమాట. అది కోడి జాతికి సంబంధించింది అనమాట. ఇస్తే ఆ పరిశోధనల క్రమంలో అది చనిపోవడం జరిగింది. దాని తర్వాత మళ్ళీ కనిపించలేదన్నమాట. ఎంత స్పెషల్ పక్షి అంటే ఇది, దీనికోసం కొన్ని ప్రాజెక్ట్స్ కూడా మనకి నీటిపారుదల ప్రాజెక్టులు కూడా పోస్ట్ పోన్ చేసి వేరే ప్లేస్కి మార్చడం జరిగింది. తెలుగు గంగా ప్రాజెక్ట్ అనమాట. తెలుగు గంగా ప్రాజెక్టు మార్చారు ఈ పక్షి వల్ల, అంటే వీటికి ఇబ్బంది కలుగుతుందని. దాదాపుగా ఇరవై మైళ్ళ దూరంలో ఉన్నా సరే ఇవి చేసే సౌండ్స్ వినిపిస్తాయి. అదొక స్పెషాలిటీ దీన్ని. ఏమంటాం? జడ్డాన్ కోర్సర్. ఈ జడ్డాన్ కోర్సర్నే కలివి కోడి అని పిలుస్తారు. కలివి కోడి అంటారు. కలివి కోడి స్పెషల్ అనమాట. దీని శాస్త్రీయ నామం వచ్చినప్పటికీ జడ్డాన్ కోర్సర్, జర్డాన్ కోర్సర్ ఇదే అనమాట. ఇది ఈ పర్టికులర్ శాంక్చురీలో మాత్రమే కనిపించే ఒక పక్షి. దాదాపుగా ముప్పై ఏళ్ళు దాటిన తర్వాత కూడా ఇప్పటికీ ముప్పై ఏళ్ళు దాటినా కూడా ఈ పక్షి జాడ కనిపించలేదన్నమాట. ఇక్కడ చాలా స్పెషల్గా చెప్పాల్సింది. అయితే ఇక్కడ ఏంటి అని అంటే ప్రభుత్వం దాదాపుగా వందల కోట్లు ఖర్చు పెడుతోంది ఈ పక్షిని ఆనవాళ్ళు కనుక్కోవడానికి. ఇరవై మైళ్ళ దూరం దీని వాయిస్ వినిపిస్తుంది అనమాట. ఇది చేసే హమ్మింగ్ వినిపిస్తుంది అనమాట. స్పెషల్ పక్షి, that is one. Andhra Pradesh అటవీ శాఖ సిద్దంపేట రేంజ్ కడప డివిజన్కి సంబంధించిన ఈ కలివికోడి ప్రదేశం అని ఒక ఒక జోన్ని కలివికోడి ప్రదేశంగా కూడా వాళ్ళు నియమించడం జరిగిందనమాట. ప్లేస్ని దీనికి సంబంధించింది ఇక్కడ దీని ఆనవాళ్ళు ఉండడానికి స్కోప్ ఉందని కూడా పెట్టడం జరిగిందనమాట. That is one. So అది మనకి దీనికి రిలేటెడ్గా ఉన్న అంశం. ఇవి మనకి ఇవాళ current affairs. నెక్స్ట్ కరెంట్ అఫైర్స్లో కలుద్దాం, ఇంక మరికొన్ని విశేషాలు డిస్కస్ చేద్దాం. Thank you and all the best.